స్తుతించుడి. బూరధ్వనితో ఆయనను స్తుతించుడి. బూరధ్వనితో ఆయనను స్తుతించుడి. స్వరమండలములతో, స్వరమండలములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. దేవుని స్తుతించుడి. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సన్న తంతుల సితారతోను, సన్న తంతుల సితారతోను, చక్కని స్వరములతో, చక్కని స్వరములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. దేవుని స్తుతించుడి. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. తంబురతోను నాట్యముతోను, తంబురతోను నాట్యముతోను, తంతి వాద్యములతో, తంతి వాద్యములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. దేవుని స్తుతించుడి. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. పిల్లన గ్రోవులు చల్లగనూగి, పిల్లన గ్రోవులు చల్లగనూగి, ఎల్ల ప్రజలు చేరి, ఎల్ల ప్రజలు చేరి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. దేవుని స్తుతించుడి. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. మ్రోగు తాళములతో ఆయన స్తుతించుడి. మ్రోగు తాళములతో ఆయన స్తుతించుడి. గంభీర తాళముతో, గంభీర తాళముతో ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవా స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవా స్తుతించుడి. హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. దేవుని స్తుతించుడి. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. జై!
పశువుల పాకలో జన్మించిన ప్రభువుకే, పునరుత్థానుడైన ప్రభువుకే.
జై! సకల ప్రాణులు యెహోవా హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. దేవుని స్తుతించుడి. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ప్రభువుకే, తుమ్మలపాకలో నిర్మించిన ప్రభువుకే, మరణాన్ని జయించిన ప్రభువుకే.
జై. జై. యెహోవా స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవా స్తుతించుడి. హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. దేవుని స్తుతించుడి. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
యేసు.
జై.
మరణాన్ని జయించిన ప్రభువుకే, బలో యేసు మెస్సయ్యకే, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి.
జై. జై. జై.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
సహవాస నాయకులు ప్రార్థన ఆశీర్వాదాలతో ముగించుకుందాం. మరి ఈ సంవత్సరం కూటానికి దేవుడు మనకు సహాయం చేశారు. ఇది దేవుని పని, నా పని కాదు. దేవుడు మనకు పరిచర్య ఉంటే మీరందరూ కూడా అది సహవాసాన్ని బలపరుస్తుంది. దేవుడు
కూడికలు కదా, ఎప్పటి నుంచి? డిసెంబర్ 27 నుంచి 31వ తారీఖు వరకు. మీరు 31వ తారీఖున జాగ్రత్తగా వచ్చేయాలండి, సరేనా? అంతేనా? అవునా? సహవాసం ప్రేమించండి. 27వ తారీఖు మీ పరిచర్య ఉంది, సిద్ధపడండి సార్. 5 దినాలు ప్రభు సన్నిధిలో ఉందాం, దేవుని సహాయం కోరుకుందాం. ఈసారికి బాత్రూమ్స్ అవన్నీ కూడా కొత్త కట్టిస్తున్నామండి, ప్రాముఖ్యంగా లేడీస్కి, పెద్దవాళ్ళకి ఇంకొన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. అన్నీ కూడా సమకూడేటట్లు ప్రార్థించండి. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, నీ దాసుని బలహీనమైన పరిస్థితులలో నుండి నీ దక్షిణ హస్తం చేత బలపరిచి ఈ దినాన్ని ప్రాంతములను ప్రభువా, కుటుంబములను, మన స్వకీయులతో పాటు అనేక మందిని ప్రభువా రక్షణ వైపు నడిపించగల సామర్థ్యాన్ని మీరు ఇచ్చినందుకు నీకు వందనాలు. అనేక కుటుంబాలను ఆత్మీయంగా స్థిరపరిచిన నీ దాసుని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఓ ప్రభువా, అలయక సొమ్మసిల్లక శక్తి వంచన లేకుండా ప్రభువా ఎంతో ప్రయాసపడ్డారు తండ్రి.
అనేకమైన రాత్రులు ప్రభువా, కన్నీటి ఓటలు ప్రభువా, ఆకలి రాత్రులు ఓ ప్రభువా, చలితో అనేకమైన పరిస్థితులతో కొట్టుమిట్టాడిన పరిస్థితులు, ప్రయాస వృధాగా పోకుండా ప్రతిఫలం ఇచ్చి, విశ్వాస కుటుంబాలను ఇచ్చి, సంఘములను మీరు నిలబెట్టుకుని 3 దినాలు మీ దాసుని బలపరిచి సంఘమును ప్రభువా మీరు సమకూర్చి ఈ రీతిగా ముగిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎత్తబడిన మాటలు బిడ్డల హృదయాల్లో ఫలించినట్లు సహాయం చేయి. ఓ ప్రభువా, చేయి చాపిన ప్రతి బిడ్డకు రెట్టింపు దీవెన.